Hi friends, welcome to our YouTube channel Varahi Harivillu. So last వీడియోలో మనము ఈ పొట్టేళ్ల పెంపకంలో మార్కెటింగ్ సైడ్ ఏమేమి ప్రాబ్లమ్స్, సమస్యలు ఉంటాయనేది తెలుసుకున్నాం. సో ఈ వీడియోలో ఈ షెడ్లు నిర్మించడంలో లేకపోతే స్టార్టింగ్ పెట్టుబడులు పెట్టడంలో ఏ విధంగా మనము ఇప్పుడు యూట్యూబ్లో చూసి కానీ లేకపోతే వేరే వాళ్ళ ద్వారా కానీ మనకు వచ్చిన మినిమం అవగాహనతో ఏ విధంగా మనం కొంచెం ఆవేశపడి ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తామో, తర్వాత ఇది రావడానికి ఎంత టైం పడుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది ఎలా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు, ఐదర్ యూట్యూబ్ లో చూసి కానీ లేకపోతే ఎవరన్నా దగ్గరలో కొంతమంది రైతులు ఆల్రెడీ షెడ్లు వేసి, అంటే ఒక ఎగ్జాంపుల్ ఏదో తీసుకున్నాం, కొంతమంది పెద్ద పెద్ద షెడ్లు వేస్తారు, వాళ్ళు ఆ షెడ్లని దగ్గరికి వెళ్ళి చూసి ఆ ఒక్క రోజు నాడు వాళ్ళు ఏం చేస్తున్నారు అది చూసి మనం ఒక అవగాహనకు వచ్చేసి ఇంటికి వచ్చి క్యాలిక్యులేట్ చేసేసుకుని, సో నాకు స్టార్టింగ్ ఎంత ఇన్వెస్ట్మెంట్ కావాలి, సో నేను ఇవన్నీ ఇవన్నీ వేసుకోవాలి అని మనము ప్లాన్ చేసుకుంటాం. సో ఈ వీడియోలో అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ముందు అవగాహన చేసుకుందాం. బేసికల్లీ పొట్టేళ్ల పెంపకము అనేది పొట్టేళ్లు కానీ అది మేకలు అవనివ్వండి కానీ మెయిన్గా మూడు పద్ధతులుగా డివైడ్ చేస్తారు. ఒకటి ఏంటి అంటే ఇప్పుడు ఈ కొత్త కాన్సెప్ట్లు వచ్చిన తర్వాత ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే నార్మల్గా ఎప్పుడూ కూడా ఈ యాదవరాజులు వీళ్ళు ఫాలో అయ్యే ఫుల్ రేంజ్ గ్రేజింగ్ అంటారు, అంటే పూర్తిగా బయట తిండి మీద ఆధారపడటం. రెండోది సెమీ గ్రేజింగ్ అంటారు, అంటే కొంత బయట తిండి మీద అంటే బయట గడ్డి ఇదంతా బయట పొలాల్లో మేయటం ద్వారా. రెండోది అండ్ ఇక్కడికి మన షెడ్కి వచ్చేసేసిన తర్వాత లేకపోతే మన ప్రాంతానికి వచ్చేసిన తర్వాత అక్కడ వాటిని వాటికి మళ్ళీ కొంచెం అడిషనల్గా దానా కానీ ఇట్లాంటివి వేసి మేపడం. ఇంకా మూడోది ఫుల్ గ్రేజింగ్ లేకపోతే ఫుల్ రేంజ్ షెడ్ అని అంటారు. అంటే ఇక పొట్టేళ్ళు ఇవన్నీ జీవాలని బయటికి వెళ్తాం అనేది ఉండదు. ఒక పెద్ద మెసేజ్ వేసి ఒక కాంపౌండ్ లాగా నిర్మించేసేసి మొత్తం వాటన్నింటినీ ఆ షెడ్లోనే ఉంచేసి అక్కడే వాటికి కావాల్సిన ఫుల్ మేత, ఎయిరు, లేకపోతే అక్కడే తిరగడానికి ఏదైనా చిన్న మెస్ లాంటిది, మెస్ కంట్రోల్ లాంటిది పెట్టేసి అక్కడే తిరిగేటట్టు ఉంటది. సో ఈ మూడింటి గురించి మనం ముందు తెలుసుకుని ఏది బెస్టో మీకు చెప్తాను. పూర్వం ఎగ్జాంపుల్ గా చెబుతున్నా, మన యాదవరాజులు లేకపోతే గొల్లరాజులు అని చెప్పాను కదా, ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు స్పెషలిస్ట్ అనమాట. సో మీరు ఎప్పుడైనా ఫస్ట్ నిజంగా ఎవరైనా ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అంటే వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళు అసలు ఈ షెడ్లు లేకపోతే ఈ బిజినెస్ అనేది ఎలా మెయింటైన్ చేస్తున్నారు. మన ఈ వీడియోలో మన మెయిన్ ఫోకస్ అంతా అసలు నిజంగా షెడ్లు అవసరమా లేదా అనేదే కదా. మీరు వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. వాళ్ళు ఈ మేకల్ని లేకపోతే గొర్రెల్ని ఉంచడానికి పెట్టే షెడ్లు ఎలా ఉంటాయంటే నాలుగు నాలుగు సైడ్లు నాలుగు పెద్ద వాసాలు, అంటే ఇదే మన సరుగు బాదులు అంటారు కదా, అలాంటి పెట్టి పైన జస్ట్ తడికలతో కానీ లేకపోతే టార్బాన్ కప్పి, అంటే ఒక చిన్న మ్యాక్సిమమ్ ఒక పదివేల రూపాయల్లో అయిపోయి దగ్గర దగ్గరగా ఒక వంద లేకపోతే నూట యాభై జీవాలు పట్టేంత స్థావరం ఏర్పాటు చేసుకుంటారు. ఇప్పుడు మా మీరు యూట్యూబ్లో చూస్తే ఎలివేటెడ్ షెడ్స్, సో ఏడు లక్షలు ఎనిమిది లక్షలు వాటికి అసలు ఇక వేస్టెస్ ఏమి కిందకు పోవు, సో అంతా కూడా చాలా సపరేట్గా ఉంటుంది, వీటికి ఏమి అంటవు, ఇట్లాంటి చాలా చాలా చెప్తా ఉంటారు. సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఒకటే ఫ్రెండ్స్, మనము ఈ ఫీల్డ్లో ఎంటర్ అవుతున్నాము, ఇంకా ఎస్టాబ్లిష్ అవ్వాలా, స్టార్ట్ అయ్యే ఫేజ్లో లక్షల లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్ పెట్టి, నేను మీకు లాస్ట్ టైం చెప్పా, ఒక బ్యాచ్ మీద రావడానికి మనకు హార్డ్లీ చేతికి వచ్చేది ఒకవేళ మిగిలింది అనుకుంటే ముప్పై వేల నుంచి నలభై వేల రూపాయలు. సో అలా ఈ ఏడు లక్షల రూపాయల రిటర్న్ అనేది మీకు రావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో క్యాలిక్యులేట్ చేసుకోండి. ఆ విధంగా మనము షెడ్లు అనేది రియల్. సో చాలా మంది చెప్తారు మాకు ఇది చాలా నీట్ గా క్లీన్ చేసుకోవడానికి ఫెసిలిటీ ఉంటది, సో ఇదంతా అని. అవన్నీ ఏమీ అవసరం లేదు. నేను ఐడియల్ వీటన్నిటిలోకి ఐడియల్ సిస్టమ్ ఏంటి అని అంటే సెమీ గ్రేజింగ్. అంటే మార్నింగ్ మీరు బై సపోజ్ జీవాలని సెమీ గ్రేజింగ్ అని అంటే రెండు రకాల పద్ధతుల మీద, అంటే బయటకు తీసుకెళ్లి మేపే పద్ధతి, అలాగే మన దగ్గర కూడా మనము గడ్డి ఇవన్నీ పెంచుకుని వీటిని మేపే విధానం. మనము మన మెయిన్ మోటోనే మార్కెట్లో అమ్ముకోవడం మాంసం కోసం. సో హండ్రెడ్ పర్సెంట్ మనము ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి ఫుల్గా గ్రేజింగ్ మీద, అంటే బయట గడ్డి మీద బయటికి తోలుకెళ్ళి మేపడం దీని మీద డిపెండ్ అయినప్పుడు మనకి ఇంపాక్ట్ అంటే ఎఫెక్ట్ అయ్యేది ఏంటి అని అంటే టూ ఫ్యాక్టర్స్. ఒకటి, జీవాలు అనేవి త్వరగా బరువు రావు. అండ్ రెండోది ఏంటి అని అంటే టైం లైన్స్, అంటే మనకు కావాల్సిన షార్ట్ టైంలో జీవం అనేది తొందరగా గ్రోత్ అనేది రాదు. సో దానికోసం నేను సెకండ్ ఆప్షన్ చెప్పాను, సెమీ గ్రేజింగ్ అని. ఐడియల్లీ జీవం యొక్క వాటి యొక్క మెటబాలిజం బట్టి అండ్ ఎప్పుడూ కూడా వాటికి ఫీడింగ్ అనేది వెళ్తా ఉండాలి, ఎక్సెప్ట్ నైట్ వాటి స్లీపింగ్ టైం. సో ఆ కాన్సెప్ట్ని దృష్టిలో పెట్టుకుని మనకి తెలిసిందే ఫ్రెండ్స్, సీజన్స్ అనేవి మారుతూ ఉంటాయి. సో ఇప్పుడు మీరు వేసవి కాలం వదిలిపెట్టేసేసి ఇప్పుడు శీతాకాలం కానీ లేకపోతే చలికాలం అంటే మన సారీ శీతాకాలం కానీ వర్షాకాలంలో కానీ మనం పొద్దు పొద్దున్నే అంటే ఆరింటికే జీవాలను బయటికి తోలుకెళ్ళిపోదాము అనుకుంటే మనం తోలుకెళ్ళినా కూడా జీవాలు మెయ్యవు. ఎందుకంటే ఈ గడ్డి మీద మంచు చుక్కలు లేకపోతే వాటర్ డ్రాప్లెట్స్ ఇవన్నీ ఉండేటంటే అవి అసలు ముట్టుకోవు. సో ఆ రోజుల్లో అట్లీస్ట్ వాటికి తొమ్మిది తొమ్మిదిన్నర అనేది బయటికి వెళ్ళి మేయడానికి కొంత టైం కావాలి. సో ఈ టైం పాయింట్లో మనము బయట మన ఆల్రెడీ నేను చెప్పాను కదా సెమీ గ్రేజింగ్ అనేది, సో అట్లాంటి కేసెస్లో బయట మనం వేరే గడ్డిని పెంచుకుంటా వాటిని కటింగ్ చేసుకోవచ్చు. పొద్దున్నే అరౌండ్ ప్రతిరోజు సెవెన్ థర్టీకి లేకపోతే సెవెన్కి వీటిని చిన్న వాటి లొకేషన్లో పెట్టేసేసి అక్కడ ఒక గంట సేపు వాటిని మేపిన తర్వాత సెవెన్ సెవెన్కి స్టార్ట్ చేసి సెవెన్ టు ఎయిట్ వరకు మేపేసేసి అండ్ ఒక గంట ఖాళీ ఇచ్చి తొమ్మిది తొమ్మిదిన్నరకి వాటిని వదిలితే వాటికి మళ్ళీ ఆకలి అనేది స్టార్ట్ అవుతుంది. ఆవర్ ఆవర్ వంట బయటికి వెళ్ళి మళ్ళీ వాటిని మేస్తాయి. సో ఇది సెమీ గ్రేజింగ్ కాన్సెప్ట్. అలాగే సాయంత్రం మళ్ళీ సాయంత్రం జీవాలు అరౌండ్ ఒక ఫైవ్ థర్టీ సిక్స్ అట్లా మన దీనికి వచ్చేస్తాయి వాటి యొక్క స్థావరానికి. ఆ తర్వాత ఒక రెండు గంటలు టైం ఇచ్చేసేసి మళ్ళీ ఎనిమిది ఎనిమిదిన్నర ఆ టైంలో వాటికి దాణ అంటే మనకు అక్కడ దొరికే లోకల్గా దొరికే అవైలబుల్ ఏ ఏ మెటీరియల్స్ అని నేను రాబోయే వీడియోస్లో చెప్తాను, బెటర్గా ఉంటాయి అనేది. సో దాన్ని బట్టి ఒక దాణా అనేది తయారు చేసుకుని ప్రతిరోజు పెడతా పెడతా ఉంటే ఏంటంటే జీవం యొక్క గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను ఈ ఈ ఎంత ఈ గ్రేజింగ్ గురించి ఇదంతా ఎందుకు చెప్పానంటే మీకు ఒక అవగాహన రావడానికి. ఇప్పుడు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, జీవం అనేది మ్యాక్సిమము మనకి షెడ్లో ఉండే టైం ఎంత అంటే పొద్దున్నే తొమ్మిది లేకపోతే ఎనిమిదింటికి, ఎండాకాలంలో అయితే ఏడింటికే వెళ్ళిపోతాయి ఎగ్జాంపుల్. సో ఏడింటి దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోతే సాయంత్రము మళ్ళీ ఆరింటికి వాటి గూటికి చేరుకుంటాయి. సో అంటే మెయిన్ పర్పస్ నైట్ పూట వాటిని ఉంచడానికి, అట్లాగే వేరే వాటి జీవాల నుంచి కా I mean కుక్కలు ఇట్లాంటి వాటి నుంచి కాపాడుకోవడానికి, అట్లాగే బై సపోజ్ వర్షాలు ఏమన్నా వరదలు వచ్చినప్పుడు వాటికి ఒక తావుగా ఉండడానికి. సో మనం ఏర్పాటు చేసే ఈ తావు లేకపోతే దాని షెడ్ లేకపోతే స్థావరం యొక్క ఖర్చు అనేది దీన్ని బట్టి మీరు ఆలోచించండి ఎంతవరకు పెట్టగలం అని. అంటే ఈ రోజు బడ్జెట్లో ఓ మనం ఖర్చు పెంచేసుకునే కొలది మనం ఇంకా నేను ఇక్కడ మీకు ఇది ఒక ఖర్చు గురించే చెప్తున్నా, ఇంకా మనకి ఈ పెంపకంలో చాలా ఖర్చులు ఉంటాయి. వీటన్నిటిని లెక్కలో వేసుకున్నప్పుడు మన ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది, అది మనకి ఎన్ని సంవత్సరాలకు వస్తుంది. సో దీన్ని దృష్టిలో ఉంచుకుని నేను రికమెండ్ చేసేది ఏంటంటే, నేను చాలా యాదవరాజులు లేకపోతే మన గొల్లరాజులు అన్నాను కదండి, వాళ్ళ ఇళ్ళకు వెళ్ళాను. వాళ్ళు ఎంత అద్భుతంగా, ఒక సామెత ఉంటుంది కదండి, ఉన్న దాంట్లోనే చాలా పరమార్థం ఉంటుంది అన్నట్టు, వాళ్ళు వీటిని వాళ్ళ జీవనంలో భాగంగా వాళ్ళ ఇంటిని ఆనుకుని ఒక చిన్న షెడ్ లాంటిది, ఒక గుడిసె లాంటిది నిర్మిస్తారండి. అంటే నాలుగు సరుగుబాదులు అటు ఇటు పెట్టి చుట్టూ స్మాల్ మెష్ లాంటిది చుట్టేసేసేసి పైన వర్షం నుంచి కూడా గట్టిగా కంట్రోల్ చేసుకోవడానికి టార్బాన్లు ఇలాంటివి పెట్టేసేసి చాలా అద్భుతంగా నిర్మిస్తారు. వాటికి అయ్యే ఖర్చు హార్డ్లీ పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు. అదే మనము ఈ షెడ్లకి, ఎలివేటెడ్ షెడ్లకి వీటికి అయినప్పుడు వెళ్ళినప్పుడు అయ్యే ఖర్చు దగ్గర దగ్గరగా ఏడు లక్షల నుంచి పది లక్షల రూపాయలు.
సో ఓవరాల్గా ఈ వీడియో మీద నేను చెప్పేది ఏంటి అని అంటే, మనం స్టార్టింగ్లోనే డిస్కస్ చేసుకున్నాం, మన మెయిన్ పర్పస్ ఆఫ్ వీడియోస్ ఏంటి అని అంటే ఈ పొట్టేళ్ళ బిజినెస్ అయితే ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యే స్టార్టప్ ఎవరైతే ఉన్నారో అని. సో మీరు ఇప్పుడే ఎంటర్ అవుతున్నప్పుడు, అండ్ నేను చాలా క్లియర్గా చెప్పాను, ఇన్ని ఖర్చులు మనం కానీ ఇనిషియల్గా పెడితే మీరు ఆదాయాలు చూడటానికి మినిమము ఐదారు సంవత్సరాలు, ఎందుకంటే షెడ్ ఖర్చు ఒకటే కాదు, దీనితోడు ఇంకా వేరే ఖర్చులు కూడా ఉంటాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనము చెయ్యాలి బిజినెస్. సో మనం రిటర్న్స్ చూడాలి అని అంటే మినిమము ఇన్ని సంవత్సరాలు పడుతుంది. కాబట్టి నేను షెడ్డు లేకపోతే బాగా కట్టుదిట్టమైన హంగామా సరంజామా ఏం అవసరం లేదా అని అంటే అవసరం లేదు అని చెప్పను, కానీ స్టార్టింగ్ టైంలో మనం ఎప్పుడైతే ఎంటర్ అవుతున్నామో ఆ టైంలోనే ఓ ఆర్భాటంగా మొత్తం కట్టేసేసేసి ఇక్కడ అవుట్పుట్ తక్కువ అయ్యి లేకపోతే మనం ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తాం స్టార్టింగ్ కాబట్టి. సో నేను ఇప్పుడు నెక్స్ట్ మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో, రాబోయే వీడియోలో. సో ఇన్ని ప్రాబ్లమ్స్ని తట్టుకుని మనము నాలుగు ఐదు సంవత్సరాలు నిలబడితే ఈ పెట్టిన ఆదాయం అంతా కూడా వస్తుంది. సో అందుకోసం నేనేం చెబుతున్నానంటే ఇనీషియల్ ఫేజ్లో కొంత మనం నిలదొక్కునే వరకు జాగ్రత్తగా ఉన్న దాంట్లో అంటే ఎంత తక్కువ ఖర్చులో మనము అవుట్పుట్ తీయగలము అనేది మనం చూసుకుని బేరీజ్ వేసుకుని చేసుకుంటే ఈ బిజినెస్లో మనం లాభాలు చూడగలం. లేకపోతే మాత్రం డ్రాస్టిక్గా అంటే చాలా ఫెయిల్యూర్స్ లేకపోతే చాలా నష్టం అనేది చూడాల్సి వస్తుంది. సో అట్లాగే నేను ఇంకొకటి చెబుతున్నాను ఫ్రెండ్స్, ఈ ఈ వీడియోస్ అనేవి బేసికల్గా నేను ఇంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రీజన్ ఏంటి అని అంటే, చాలామంది కొత్తగా ఎంటర్ అయ్యే వాళ్ళకి ఎటువంటి అవగాహన ఉండదు. ఆల్రెడీ ఈ బిజినెస్లో ఉన్న వాళ్ళకి ఇవన్నీ తెలుసు కాబట్టి నేను చెప్పేది సోదిలాగా అనిపించవచ్చు, బట్ నేను అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. బట్ కొత్తగా ఎంటర్ అయ్యేవాళ్ళు తెలుసుకోవాలి ఇవన్నీ అని, అందుకోసం ఇంత నేను డీటెయిల్డ్గా చెప్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ బేసికల్గా షెడ్ మనం వెయ్యాలా వద్దా, లేకపోతే దాని నిర్మాణంలో మనం తీసుకోవాల్సిన కన్సిడరేషన్ లేకపోతే జాగ్రత్తలు మైండ్లోకి బిఫోర్ ఈ బి ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వడానికి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక టాపిక్ తీసుకుని దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటని నేను మీకు చెప్తాను friends. Keep watching my channel and also subscribe my channel friends. Thank you. Thank you for watching.